Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం hasthaprayogam సమస్యతో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, దీనికి పరిష్కారం ఏంటి సార్, మా పరిస్థితి ఏంటి సార్ అని చాలా మంది. ఇంత ముందు కూడా నేను కొన్ని వీడియోస్ వల్ల, చాలా రకాల వీడియోస్ వల్ల దీని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ hasthaprayogam సమస్యతో చాలా మంది కూడా వాటి యొక్క పటుత్వాన్ని కోల్పోయి, అంగంని పటుత్వాన్ని కోల్పోయి మెత్తబడిపోవడము, sheegraskalanam, అంగస్తంభన సమస్యలు, లేదంటే swapna skalanam సమస్యలు, ఇలాంటి సమస్యలతో చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. బట్ దానికి సంబంధించినటువంటి తెలుసుకునే ముందు అసలు సమస్యలు ఎందుకు వస్తున్నాయి అనే దాని గురించి మీరు క్లియర్గా తెలుసుకోవాలి. hasthaprayogam ప్రతి ఒక్క మగవారు చేస్తాడు, చేయకుండా ఎవ్వరు ఉండరు, ఓకేనా? అయితే దాన్ని లిమిట్లో చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు జీవితకాలం 60 కాదు 90 సంవత్సరాలు అయినా మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. దానికి చాలా మంది ఏంటంటే ఒక వ్యసనం లాగా తయారైపోయి రెగ్యులర్గా దీని మీదే లోకం పెట్టుకుంటున్నారు. దానివల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలకు చాలా ఇబ్బంది కలుగుతుంది, 100% కలుగుతుంది. ఈ ఇబ్బంది తగ్గించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది ముందుగా. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే అంగం మీద నరాలు మెత్తబడిపోవడం, అంగం యొక్క స్పర్శను కోల్పోవడం, గట్టిపడకపోవడము, దీనివల్ల మ్యారేజెస్ డిలే చేసుకుంటూ వెళ్ళడం, దాని గురించి చాలా రకాల ప్రయోగాలు ఇంట్లో చేసి ఇంగ్లీష్ మెడిసిన్ తీసుకొని సైడ్ ఎఫెక్ట్స్ గురవ్వడము, మ్యారేజ్ చేసుకోవాలా వద్దా అన్న ఒక డిస్టర్బెన్స్ లో కూడా ఉండడం అనేది జరుగుతుంది. చాలా మంది కూడా ఈ సమస్యను ఫేస్ చేస్తున్నారు. అయితే దీనికి శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా ఉంది, లేదని లేదు. కాకపోతే దాన్ని ఒక పద్ధతి ద్వారా మనం క్యూర్ చేసుకునే అవకాశం అనేది మనం కలిగించుకోవాలి. ఎలా? దీనికి సంబంధించినటువంటి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, కొన్ని ఆహార నియమాలు ఉంటాయి, కొన్ని అలవాట్లను మార్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా డ్రింకింగ్, స్మోకింగ్, ఆల్కహాల్, ఓకేనా, ఈ మత్తు పదార్థాలు సేవించడం మాత్రం 100% మానేయాలి. 100లో 100% మానేయాల్సిందే అవి. ఇకపోతే నాన్ వెజ్ అలవాట్లలో చికెన్ ని మానేసేయండి, చేపలు అకేషనల్ గా ఫ్రై తీసుకోండి, అదేవిధంగా బాయిల్డ్ ఎగ్స్ తినండి. మీరు నాన్ వెజ్ తినాలి ప్రియులు అయితే కనుక మటన్ తినొచ్చు, మళ్ళీ తలకాయ కూరలు, బోటీలు అవి ఇవి అనకండి, అవి మాత్రం తీసుకోవచ్చు, ఓకేనా. ఇకపోతే మీకు ఈ సమస్య నుంచి బయటపడడానికి కొన్ని రకాల మెడిసిన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. వాటి పేర్లు కూడా చెప్తాను, మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకోండి. బట్ తెచ్చుకునే ముందు ఒకసారి సంప్రదించి తెచ్చుకోవడం అనేది మంచిది. ముఖ్యంగా శిలాజిత్తు మాత్రమే చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తాయి. విత్ గోల్డ్ కాంబినేషన్ కూడా దొరుకుతుంది. ఈ గోల్డ్ వల్ల ఏమవుతుంది అని అంటే మనకు ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి చాలా అద్భుతంగా పెరగడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈ చూర్ణాలు అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల సుగంధి ఫల, నేల గుమ్మడి, అతిమధురం, కపికచ్చు, పల్లేరు, అల్కల్కర్ ఇలాంటి చూర్ణాలను కూడా తీసుకొచ్చుకొని సమభాగాలు తెచ్చుకొని మిక్స్ చేసుకోండి, ప్రతిరోజు వాడండి. దీంతో పాటు ఆయిల్ అనేది ఏంటంటే ఇది దాదాపుగా ఎవరికి తయారు చేయడం అంత ఈజీ కాదు. బట్ మేము దీన్ని అమెజాన్లో అందుబాటులో ఉంచాము అందరికీ కూడా. మీరు అమెజాన్ నుంచి కూడా దీన్ని పర్చేస్ చేయవచ్చు. కావాలంటే మీకు అమెజాన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా మీ ఆయిల్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇవన్నీ మేము చేయలేము అనుకుంటే కనుక దీనికి మేము కూడా డైరెక్ట్గా మెడిసిన్ అందిస్తాం. ఖచ్చితంగా మెడిసిన్ వాడుకుంటే సమస్య వచ్చి చాలా త్వరగా క్యూర్ అవుతారు. ఇది ఒక ప్రమోషనల్ వీడియోనో లేదా డబ్బుల గురించో తీసింది కాదు, మా వద్ద అందుబాటులో ఉన్న దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
అండ్ చాలా మంది కూడా నాకు కాల్ చేస్తూ ఉంటారు, అంటే అమౌంట్ గురించి, మెడిసిన్ గురించి అడుగుతుంటారు. కాబట్టి ఒక వీడియో తీస్తే కొన్ని వందల మందికి ఈ ప్రాబ్లం అంటే వాళ్ళకున్న డౌట్స్ క్లియర్ అయిపోతాయి. కాబట్టి నేను క్లియర్ గా చెప్తాను. మనీ ఒకటి ఇంపార్టెంట్ అని కాదు, ఇక్కడ ఉన్న విషయాన్ని గురించి అందరికీ తెలియజేయాలి అన్నది మాత్రమే మా ఉద్దేశం. మరి ఏ విధంగా మీరు అనుకోవద్దు. ఓకే, దీనికి వచ్చేసి 4 రకాల ప్యాకేజ్ మేము అందిస్తున్నాము. దీనికి 5,000, 8,000, 12,000 అండ్ 20,000. వీటికి సంబంధించిన వివరాలు కావాలి అనుకుంటే కనుక మాకు కాల్ చేసి అడగచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కోర్సెస్ ఒక 3 to 4 months కనుక కోర్స్ వాడుకున్నట్లయితే కనుక తప్పకుండా మీరు ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడతారు. 100% మీరు మ్యారేజ్ కి ఎలిజిబుల్ అవుతారు. Okay, without any side effects. తర్వాత మ్యారేజ్ చేసుకున్నాక మీ లైఫ్ కంప్లీట్ గా చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే before marriage life is completely different to after marriage life. అది మీకు అనుభవంలోనే తెలుస్తుంది. చాలా మంది ఈ సమస్యలకు భయపడి పెళ్లి చేసుకోవడం లేదు, కానీ కొన్ని కొన్ని సమస్యలు పెళ్లి చేసుకుంటేనే సమస్యలు క్యూర్ అవుతాయి. ఆ విషయం చాలా మందికి తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత నా భార్య సుఖపెట్టకపోతే తను ఏమనుకుంటుంది, సమాజంలో పరువు పోతుంది అన్న సమస్యతో చాలా మంది భయపడుతున్నారు. ఇలాంటి భయంతో ఉన్నవారు ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ లేదా నేరుగా మా వద్దకు రండి. మీకు దీనికి కావాల్సినటువంటి పూర్తి గైడెన్స్, కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ తీసుకొని దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానివ్వండి, జాగ్రత్తలు కానివ్వండి, మీకు కావాల్సినటువంటి నమ్మకాన్ని అన్ని కూడా మేము అందించడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఈ సమస్యలతో బాధపడుతున్న ఒక్కసారి నన్ను సంప్రదించడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకు మంచి కౌన్సిలింగ్ అందిస్తాను నేను. దీనివల్ల మీ సమస్యలు చాలా వరకు మైండ్ లో క్యూర్ అయిపోతాయి. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు శారీరకంగా మెంటల్ గా చాలా డిప్రెషన్ గురవుతూ ఉంటారు. అలాంటి మైండ్ లో ఉన్నటువంటి సమస్యలు కనుక మనం తీసేసినట్లయితే ఈజీగా వీళ్ళు గిట్టిన అవ్వగలుగుతారు. దాని తర్వాత దానికి సంబంధించిన మెడిసిన్ గురించి, దానికి కావాల్సిన పద్ధతుల గురించి అన్ని కూడా నేను క్లియర్ చేశాను. మాక్సిమం మీరు ఒకసారి నన్ను కలవడానికి, సంప్రదించడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కనుక మీరు ఫోన్ కానీ వాట్సాప్ ద్వారా కానీ మీ సమస్య గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీ వద్ద కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నేను NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.